అందరికీ నమస్తే, అందరు బాగున్నారా? జొన్న గట్క మీరు ఎప్పుడన్నా తిన్నారబ్బా? నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయరి. ఈ జొన్న గట్కకు ఏ కర్రీస్ అయినా కమ్మగానే ఉంటాయి. నాన్ వెజ్ అయినా వెజ్ అయినా ఏదైనా బాగుంటుంది. అట్లనే ఏవి లేకపోతే మామిడికాయ పచ్చడి కూడా మస్తు ఉంటుందబ్బా. ఇక్కడ దోసకాయ పచ్చడ, వట్టి చేపల కూర అయితే వేసుకొని నేను గట్క తినేస్తున్నా. ఈ వట్టి చేపల కూర ఈ వీడియోలో ఛానల్ నేమ్ కింద లింక్ ఇచ్చేస్తా, చూడురబ్బా. పచ్చికారంతో వట్టి చేపలు వండినా మస్తు కమ్మ కుదిరింది. ఇంకా ఇట్లా నైట్ అంతనైతే ఒక పావు కిలో జొన్నలు నానబెట్టేసేయాలి. నానబెట్టి పొద్దున్నే ఇట్లా బరకగా మిక్సీ పట్టేసేయాలి.
ఒక గ్లాస్
పచ్చ జొన్నలకు 6 గ్లాసుల వాటర్ అయితే పోసేసి ఇట్లా మసల పెట్టేయాలి. నీళ్లు మసులుతుంటే ఈ జొన్న గట్కకు మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఈ రవ్వల వాటర్ పోసి కలిపేసి అందులో గుమ్మరిచ్చి గంట సేపు అయితే ఉడకబెడితే జొన్న గట్క అయితే రెడీ అయిపోతుంది. జరంతా ఉప్పు జీలకర్ర కూడా వేసుకోరబ్బా, మస్తు కమ్మగా ఉంటుంది. జొన్న గట్క తినుడైతే మానాయనని చూసి నేర్చుకున్నాబా. మా నాయన తింటుంటే మెల్లమెల్లగా నేను కూడా అలవాటు చేసుకున్నా. స్టార్టింగ్లో నాకు కూడా తినబుద్ధి కాలేదు, కానీ ఏ కూర వేసుకుని తిన్నా ఈ జొన్న గట్క అయితే మంచిగా ఉంటుంది. కట్టెల పొయ్యి మీదనైతే జొన్న గట్క ఖచ్చితంగా వండుతాబా, గ్యాస్ మీద వండను నేను. ఎందుకంటే కట్టెల పొయ్యి మీద వండితేనే నాకు టేస్ట్ అనిపిస్తుంది. ఇంకా రోజు కంపల్సరీగా పొయ్యి అయితే పెడతాము, లేకపోతే పాములు వచ్చేస్తుంటాయి. మాకు పాములతోటి పెద్ద పరిశాన్ ఉంటుందబ్బా ఈడ. ఈ జొన్న గట్క వండేటప్పుడు అయితే కలుపుకుంటా ఒక గంట సేపు అయితే ఉడకబెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, గంట గంటన్నర పడుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టుర్రి, సబ్స్క్రైబ్ చేసుకోర్రి. Thanks for watching, bye.